ప్రజల పక్షాన విద్యార్థి దశ నుంచే కమ్యూనిస్ట్ పార్టీలో అలుపెరగని పోరాటం చేస్తూ జిల్లా స్థాయి నుంచి ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా ఉద్భవించి జిల్లా నాయకుడిగా ఎదిగి ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన కామ్రేడ్ గుజ్జుల ఈశ్వరయ్యకు జిల్లా వ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తాయి. రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారి కడప జిల్లాకు వచ్చిన ఆయనకు మంగళవారం నగరంలోని హరిత హోటల్లో అభినందన సభ సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున అభిమానులు, సిపిఐ కామ్రేడ్స్ నాయకులు ఆయనకు అభినందనలు వెల్లువలు కురిపించారు. ఈ సందర్భంగా పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ఉద్యమాల గడ్డలో పుట్టిన బిడ్డ రాష్ట్ర స్థాయి నాయకుడు కావడం ఎంతో గర్వంగా ఉందని, జిల్లా ప్రతిష్టను మరింత ఇనుమడింపజేయాలని, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదగాలని పాల్గొన్న ప్రతి ఒక్కరూ సాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతూ బాధ్యతల అనంతరం జిల్లాకు రావడంతో పెద్ద ఎత్తున వివిధ పార్టీ నాయకులు, సిపిఐ బృందాలు, కామ్రేడ్స్, అభిమానులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున అభినందించడం సంతోషం కలిగిస్తుందని, మీరు చెప్పిన సూచనలను తూచా తప్పకుండా పాటించి ప్రజా ఉద్యమాలను కొనసాగిస్తానని అన్నారు. 100 సంవత్సరాలు కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ యోధునిగా జిల్లా పేరు ప్రఖ్యాతులు నిలబడ్డమే కాకుండా రాష్ట్ర, దేశ సమస్యలపై కూడా పార్టీ సూచనలతో ముందుకెళ్తానని అన్నారు. అభినందన సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. చిన్నతనం నుంచి పోరాట పటిమ ధ్యేయంగా పెట్టుకుని హరిజన, గిరిజన, దళిత, పేద, బడుగు వర్గాలకు, విద్యార్థులకు, కార్మిక, కర్షక, రైతు సమస్యలపైన ఇప్పటి వరకు అలుపెరగని పోరాటం చేశానో భవిష్యత్తులో కూడా అదే పోరాట పటిమను అనుసరిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో CPI, CPM, Congress, YSR Congress party, TDP, private విద్యా సంస్థల అధినేతలు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. PLEDGE TV, Kadapa.
ఒక కార్యకర్త బాగా కష్టపడితే, ప్రజల కోసం పనిచేస్తే ఏ స్థాయికైనా పార్టీలో పోవచ్చు అనే దానికి నిదర్శనమే ఈశ్వరయ్య గారు. కాబట్టి నేను చాలా రోజులుగా చూస్తున్నాను, గత 20 సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా కమ్యూనిస్ట్ పార్టీలో మొదలైనప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ పోరాట పటిమ చూపిస్తున్నటువంటి ప్రతి దాంట్లో కూడా ఏమాత్రం భయపడకుండా ప్రజా సమస్యలు వచ్చినప్పుడు, అంటే రైతుల సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, అన్నిటి మీద బాగా పోరాడి ఒక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర స్థాయికి ఎదిగాడు. అలాగే చట్టసభల్లో కూడా రావాలని నేను కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అన్న నమస్తే అన్న.
Okay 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 okay.
Red salute, red salute, Comrade Eeswaraiah గారికి. Red salute, red salute, Comrade.
అందులో కడప జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ సారథ్యం మామూలుగా సాగినటువంటిది కాదు. నేను అక్కడ ఉన్నటువంటి సముద్రంలో ఇసుకరేణువు కంటే మరింత చిన్న తక్కువ తక్కువ వాడిని అని చెప్పి నన్ను నేను అంగీకరించాల్సిన పరిస్థితి. ఎన్ని త్యాగాలు, ఎన్ని పోరాటాలు కడప జిల్లా కమ్యూనిస్టు ఉద్యమం మామూలుగా పోరాటాలు చేయలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాలైన పోరాటాలకు నాయకత్వం వహించారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి భార్యల మెల్లల్లో ఉన్నటువంటి పుస్తెలు అమ్మి డబ్బులు ఇలాంటి టవల్లో పోసి ఆయుధాలు కొనుగోలు చేసి ప్రజలకు రక్షణగా నిలవండి, భూములు పంచండి అనేటువంటి చరిత్రకు ఈరోజు మేము ఆనవాళ్లుగా ఇక్కడ మిగిలినటువంటి వాళ్ళం. అంతేకాకుండా సొంత తల్లిదండ్రులను కూడా కళ్ళల్లో కారం కొట్టి ఉన్నటువంటి ధాన్య రాసులను హరిజన, గిరిజన, దళిత, బహుజన వర్గాలకు పంచినటువంటి నేతలు ఈ కడప జిల్లాలోనే పుట్టారు. అదేవిధంగా భార్య బిడ్డలను వదిలేసి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను కాలదన్ని డిటెన్యులుగా మారిపోయి అంత ఆ స్థాయిలో వారు పోరాటాన్ని నిర్వహించినటువంటి నేతలు ఈ కడప జిల్లాలోనే ఉద్భవించారు. కాబట్టి చాలా గొప్ప చరిత్రకు వారసులుగా ఉన్నాం. ఈరోజు చరిత్రకు వారసులుగా ఉన్నాం. ఆ చరిత్రను మరింత పునరావృతం చేస్తామో లేదో కానీ ఆ చరిత్ర చెడిపోకుండా ఆ చరిత్రను కాపాడడానికి కావాల్సినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే పద్ధతుల్లోనే కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పారు. వాస్తవం, నేను చిన్న స్థాయిలో ఉన్నప్పుడే చదువుకునేటప్పటి నుంచే ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఉద్యమంలో పెరిగాను. ఆ ఉద్యమంలో పెరిగినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడే మా మిత్రుడు నాకు నేను మామ మామ అని పిలుస్తా అక్బర్ ఖాన్, వాడికి నాకు విపరీతమైనటువంటి పోటీ ఉండేది. ఆ రోజు అట్లా పోటీ పెట్టేవాళ్ళు. వాళ్ళేమో శారదా నిలయం, నేనేమో రామకృష్ణ జూనియర్ కాలేజీ. ఏది జరిగినా మాకు అప్పుడు ఏది ఇప్పుడున్నటువంటి పోటీలు కాదు. అప్పుడున్న పార్టీ నాయకత్వం విద్యార్థి దశలోనే సామాజికంగా ఎట్లా సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడిన ఉద్యమ నాయకులుగా తయారు చేయాలని చెప్పి ఏదో పద్మనాభ రెడ్డి కూడా ఉన్నాడు. అంతా కలిసి మేమంతా అక్కడ ఉన్నట్టు రాయలసీమకు కృష్ణానది జలాలు మళ్లించాలంటే ఏం చేయాలి అని చెప్పి అలాంటి టాపిక్స్ ఇచ్చి ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్, ఎస్ఏ కాంపిటీషన్స్ పెట్టేవాళ్ళు. అట్లా వైపు నుంచి బాగా గట్టిగా కష్టపడి పనిచేసి, కష్టపడి ఇష్టపడి కూడా, ఓన్లీ కష్టపడే కాదు ఇష్టపడి కూడా బాగా పనిచేసినటువంటి సందర్భం. కడప జిల్లాలో రమేష్ రెడ్డి అన్న గారు అన్నట్టు కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్లు అంటేనే అది ఒక పెద్ద అది మామూలుగా చెప్పడానికి వీల్లేదు. అంత పెద్ద ఎత్తున గలాటాలు జరిగాయి, ఇంకో వైపు నుంచి దాడులు జరిగాయి. అందరూ ఒక వైపున, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒక వైపున, అందరూ ఒక వైపున పోయేవాళ్ళు, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒక వైపున. అయినా కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్ జరిగిన నాళ్ళు 1-2 సందర్భాలు మినహాయిస్తే ఏఐఎస్ఎఫ్ జెండానే అక్కడ ప్రముఖంగా ఎగిరింది. Not only Kadapa, Proddatur SNR కానీ, కడప కానీ, రాయచోటి కానీ, రాజంపేట డిగ్రీ కాలేజ్ కానీ ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో అంత పెద్ద ఎత్తున. కాబట్టి అలాంటి భావాలు ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం, మా సీనియర్లు వాళ్ళు అందించేటువంటి మార్గం, వాటన్నిటి రూపేణా మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే అది కేవలం ఏదో నాయంతకు నేనుగా ఎదిగి ఆయాచితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో ఏ ఒక్కడు కూడా ఆయాచితంగా ఎదగలేడు. ఇంతమంది ఇన్ని రకాల చరిత్రలో పేర్లు చెప్పలేనటువంటి వాళ్ళు, పేర్లకు చెప్పుకోలేనటువంటి వాళ్ళు అనేక మంది అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రూపాల్లో వాళ్ళంతా కూడా శ్రమిస్తే, వాళ్ళంతా కష్టపడితే, వాళ్ళు సహాయపడితే, వాళ్ళ విజ్ఞానాన్ని అందిస్తే, వాళ్ళ వికాసాన్ని అందిస్తే, పోరాటాన్ని సమర్థిస్తే ఈరోజు.